పాలకొండ నియోజకవర్గం సమగ్ర అభివృద్ధి కావాల్సిన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలా, దాని మీద ప్రజాప్రతినిధులు ఒత్తిడి తీసుకురావాలి. సిపిఎం పార్టీ రాజకీయాలకు అతీతంగా పాలకొండ నియోజకవర్గం అభివృద్ధికి ఉద్యమానికి శ్రీకారం చుడుతుంది. ఇవాళ పాలకొండ ప్రధానంగా డంపింగ్ యార్డ్ సమస్య కానీ, నానోముక్త పథకం ద్వారా గత ప్రభుత్వం పాలకులు కూడా ఇంటింటికి కొలాలి కొలయిలు ఇస్తున్నాం నానోముక్త పథకం కింద చెప్పారు. ఎప్పటికీ అది పరిష్కారం కాలేదు. డంపింగ్ యార్డు కూడా సమకూర్చడంలో వైఫల్యం చెందారు. ఇవాళ చివరి ప్రాంతాలు మౌలిక సదుపాయాలు, ఈరోజు గారమ్మ కాలనీ కానీ, జగనన్న కాలనీ కానీ, బుట్టుమట్టం కాలనీ కానీ, గాయత్రి నగర్ కానీ ఎక్కడ కూడా మౌలిక సదుపాయాలు లేవు. ఈ మౌలిక సదుపాయాలు పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఇవాళ పాలక వర్గాలపై ఉంది. అలాగే రైతు బజార్కి శంకుస్థాపన చేశారు. రైతు బజార్ నేటికి పూర్తి కాలేదు. అందుకని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై పాలకులు స్పందించాలా? పవన్ కళ్యాణ్ గారు పాలకొండలో బహిరంగ సభలో చెప్పారు, తోటపల్లి ఎడమ కాలువ ఆధునీకరణ చేస్తాం, జంపరకోట రిజర్వాయర్ నిర్మాణం పూర్తి చేస్తాం అని చెప్పి బహిరంగంగా చెప్పిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఎమ్మెల్యే గారు మా సమస్యలు పరిష్కరించండి అని పవన్ కళ్యాణ్ వినతి పత్రం అందజేసుకున్నట్టు ఇవాళ పత్రికల్లో చూస్తున్నాం. అంటే ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గతంలోనే ఆయన బహిరంగ సభలు ఇచ్చిన హామీలు కూడా పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎంకి జ్ఞాపకం లేదా? ఎమ్మెల్యే గారు సమస్యలు ప్రస్తావన చేసినా సరే పరిష్కారానికి ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా చర్యలు చేపడుతున్నట్టు ఎక్కడ కూడా ప్రకటించలేదు. అందుకనే తోటపల్లి ఎడమ కాలువకి ఆధునీకరణ చేయడానికి నిధులు కేటాయింపు కానీ, జంపరకోట రిజర్వేర్ నిర్మాణం పూర్తి చేయడానికి కానీ, పాలకొండ పట్టణం అభివృద్ధికి కావాల్సిన మౌలిక సదుపాయాలకి కావాల్సిన నిధులు కేటాయించిన దీంట్లో ఎమ్మెల్యే గారు స్పష్టత ఇవ్వాలా, కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలా? అటువంటి ఉద్యమాలకి అన్ని ప్రజా సంఘాలు ముందుకి కలిసి రావాలని, ప్రధానంగా పాలకొండ డివిజన్ కేంద్రం, నియోజకవర్గ కేంద్రం రోడ్డు విస్తరణ ఎప్పటి నుండి రోడ్డు విస్తరణ ఇవాళ ప్రకటన చేస్తున్నారు తప్ప ఎక్కడ చర్యలు చేపట్టే పరిస్థితి లేదు. తక్షణమే పాలకొండ రోడ్డుని విస్తరించడానికి చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇవి రాజకీయాలకు అతీతంగా, అనుబంధాలకు అతీతంగా పాలకొండ నియోజకవర్గం, పాలకొండ పట్టణ అభివృద్ధికి కార్యాచరణ సిపిఎం పార్టీ త్వరలో ప్రకటిస్తుంది. ఆ కార్యాచరణని ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పి మీడియా ద్వారా ప్రజానికానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.